వంశీని అరెస్ట్ చేసేశారు సరే, కాకపోతే ఎందుకంటే వల్లభనేని వంశీ ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అంతే, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కాదు. అప్పట్లో పదహారు నెలలు జైలు పెట్టారంటే అప్పుడు ఆయన ఇంకా ముఖ్యమంత్రి కాకపోయినా ఆ స్థాయి వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. అందుకే ఆయన ఇంటి అప్పట్లో ఆయన్ని పదహారు నెలలు జైల్లో ఉంచారనేది. లేదంటే మన Chandrababu నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన చుట్టూ సీసీ కెమెరాలు పెట్టారు, Jagan ఇంట్లో కూర్చొని చూశాడు అనేది. ఇప్పుడు మరి ఏకంగా వంశీ ఉన్న బ్యారక్ చుట్టూ అరవై సీసీ కెమెరాలు పెట్టారంట. ఎవరి కోసం ఏమో అది వాస్తవమో కాదో తెలియదు, ఆయన భార్య చెప్పిన మాట. అరవై సీసీ కెమెరాలు ఎందుకు వంశీకి, వల్లభనేని వంశీకి అంటే లోపల కూడా వంశీని ఎలా చిత్రహింసలు పెడుతున్నారో లేదంటే ఆయనకి ఎలా నరకం చూపిస్తున్నారో అన్ని ఎవరైనా ఒక చోట ఉండి చూస్తున్నారా? నిజంగా అరవై సీసీ కెమెరాలు ఉంటాయా? మరి ఆమె అలా ఎందుకు చెప్పారో అర్థం కాదు. నిజంగా లేకపోతే కనుక దానికి సంబంధించి క్లారిటీ ఇవ్వాలి అధికార పక్షం. లేదు అంటే అది అతిపెద్ద ఆరోపణ అవుతుంది, లేదంటే అదే ప్రజల్లోకి వెళ్తుంది. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని, ఒక ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అది కూడా జిల్లా జైల్లో పెట్టి చుట్టూ అరవై సీసీ కెమెరాలు పెట్టడం అంటే చాలా విచిత్రంగానే ఉంది. మామూలుగా ఒకటి రెండు సీసీ కెమెరాలు అయితే ఉంటాయి. పైగా ఒక విఐపి హోదాలో వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో అందరి జైలు ఖైదీల్లో కాకుండా ఒక స్పెషల్ బ్యారెక్లో పెడతారు, వాళ్ళకి ఏదో కొన్ని కొన్ని ప్రొవిజన్స్ అయ్యే ఇస్తారు వాళ్ళకి. అయితే ఈయన విషయంలో మాత్రం అలాంటివి కూడా లేవంట. కనీసం బయట భోజనం అనుమతించట్లేదు, ఇంటి భోజనం అనుమతించట్లేదు, జైల్లో ఉన్న భోజనమే తినాలి, అలా అందరి ఖైదీల్లాగే ఆ బండ మీద పడుకోవాలి, ఒకటే దుప్పటి, దోమలు, ఇవన్నీ. ఓకే, మన బాబు గారిని కూడా అలాగే ఉంచారు, చాలా ఇబ్బంది పెట్టారని తర్వాత బాబు గారు కూడా ఒక సందర్భంలో చెప్పారు. ఏది బాలకృష్ణ గారి అది ఉంది కదా ఇంటర్వ్యూ, అటువంటి అట్లా చెప్పారు. కాకపోతే మరి అంత అంటే ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలని లేదంటే నాయకుల్ని ఆ శత్రుత్వం అనేది ఇలా ఈ రకంగా చూపించాలనేది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఈయన్ని అంటే అంత పెద్ద నేరం ఏం చేశారు, అంత పెద్ద తప్పు ఏం చేశారు, ఎంత భారీగా శిక్షలు విధించడంతో పాటు వ్యక్తిగతంగా కూడా ఇంత టార్గెట్ చేసి ఇంత టార్చర్ చేయాలనేది అంటే ఇదంతా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఆమె భార్య, ఆయన భార్య ఎవరైతే ఉన్నారో తను చెప్పిన మాటల ఆధారంగానే ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. తన భర్తని ఇంత దారుణంగా చిత్రహింసలు చేస్తున్నారు అనేది ములాఖత్తులో భాగంగా ఆమె వెళ్ళినప్పుడు ఇవన్నీ చూశారట. ఆమె చాలా ఆవేదనతో మాట్లాడారు. తాజాగా తన భర్తని చిత్రహింసలు పెడుతున్నారు, హింసిస్తున్నారు లోపల, కనీసం సబ్ జైల్లో అంటే పంకజశ్రీ చెప్పిన మాటలు అనమాట. పంకజశ్రీ భార్య విజయవాడ సబ్ జైల్లో వంశీకి ప్రాణహాని ఉంది అంటూ కూడా ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఇదంతా రాజకీయంగా కావాలని చేస్తున్నారా, లేదు అంటే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుందా? ఆమె మాటల్లో వాస్తవాలు ఎంతనే చూడాలి.